సో టు హోల్ టీమ్ కి కంగ్రాట్స్ థ్యాంక్ యూస్ థ్యాంక్ యూ మూర్తి గారు అండ్ ఎస్పెషల్లీ బోస్ గారు అసలు చాలా కలర్ఫుల్గా ఉంది ఫ్రేమ్స్ కానీ మీ వర్క్ కానీ అదే కొత్తగా చెప్పగలేదు వర్క్ బట్ ఇందులో కూడా ఇంకా చాలా బాగుంది ఇందాకనే మా శశి గారు అంటున్నారు ఫ్రేమ్లు భలే ఉన్నాయి బలే రంగులు ఉందని అంటున్నారు ఇందాక సో సార్ దట్ క్రేట్ గోస్ట్ అండి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో సార్ ఇంత మంచి కండెట్ని ఇది ఒక టఫ్ కాంపిటీషన్లో ఎందుకు దింపుతున్నారు ఎవర్ ఎవరికి మీదే ఇక్కడ హీరో ఇప్పుడు క్వశ్చన్ ఎవరికి క్వశ్చన్ ఎవరికి హీరో ఇక్కడ సార్ మీరు ఆన్సర్ చేస్తారా ఫస్ట్ మీరు ఆన్సర్ చేస్తారా ఫస్ట్ తర్వాత ఇంత మంచి कैंडिडेट ని చాలా టఫ్ కాంపిటీషన్ ఎందుకు దంపుతున్నారు ఐ థింక్ ఇది వన్ ఆఫ్ ద బెస్ట్ హాలిడేస్ ఇస్ ఎనగ్రీ సీజన్ కు डेफिनेट గా వి ఆర్ హైడన్ అనుకుంటున్నాను మరి హరీష్ గారు మీరు క్వశ్చన్ కదా మీరు క్వశ్చన్ వినిపించలేదు ఒక ఐదు నిమిషాలు సైలెన్స్ ప్లీజ్ హరీష్ గారు క్వశ్చన్ అడగండి మళ్ళీ సార్ హరీష్ గారు ప్లీజ్ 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 యాక్చువల్గా మీ అందరితో పాటు క్వశ్చన్ ఆన్సర్ చేద్దాం అనుకుంటా మీరు అలా అరిస్తే ఇంకా యూజ్ లేదు ప్లీజ్ హరీష్ గారు మీ గురువు పూరి గారు కూడా వన్ ఆఫ్ ది గురువు ఆర్జీవ గారితో పాటు సో ఆయన సినిమా రిలీజ్ అవుతుంది శిష్యుడు గురువు సినిమా కూడా రిలీజ్ అవుతుంది సో గురు శిష్యుల పోటీయా సార్ ఏ రోజు కూడా అంటే పూరి జగన్నాథ్ గారు కానీ వినాయక్ గారు కానీ రాజమౌళి గారు కానీ నేను డైరెక్టర్గా ఎదుగుతున్న రోజుల నుంచి నాకు విపరీతంగా నన్ను ఎంకరేజ్ చేశారు నా సినిమా డైలాగులు నచ్చిన సినిమాల పాటలు నచ్చినా నాకు ఫోన్ చేసి మాట్లాడేవాళ్ళు ఇక్కడ నా ఫంక్షన్స్లో కలిసిన పార్టీలు కలిసిన ముగ్గురు నాకు గురుతుల్యులు పూరి గారితో నేను ఎక్కువ వర్క్ చేశాను గారితో నాకు రిలేషన్ ఎక్కువ ఏ రోజు కూడా పూరి గారితో కంపేర్ చేసుకునే స్థాయి కాదు నాది ఇట్స్ అ లెజెండ్ డైరెక్టర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అండ్ మాకున్న కొన్ని ఫైనాన్షియల్ కన్సర్న్స్ అవ్వచ్చు లేకపోతే ఓటీటీని ఓటీటీ యొక్క ఇష్యూస్ని అడ్రస్ చేయడాలు అవ్వచ్చు సో అనుకోకుండా ఈ డేట్ క్లాష్ అవుతుంది నో డౌట్ ఇస్మార్ట్ డబుల్ ఇస్మార్టే ఫస్ట్ అనౌన్స్ చేశారు డేట్ మాకు అసలు వచ్చే ఉద్దేశమే లేదు మమ్మల్ని ఫస్ట్ నుంచి చెవిలో జోరీలాగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి రండి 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 అని చెప్పింది మైత్రి డిస్ట్రిబ్యూటర్స్ అధినేత శశి ఈ విషయం ప్రెస్కి తెలియాలి అది చాలా మంచి డేటు అప్పుడు వస్తే బాగుంటుంది మీరు రండి రండి అన్నారు మాకు నిజంగా వీఆర్ నాట్ ప్రిపేర్డ్ యాక్చువల్లీ మేము కొంచెం రిలాక్స్గానే వద్దాం అనుకున్నాము కానీ పుష్ప పోస్ట్ అవ్వచ్చు మిత్ర కండిషన్ వచ్చు ఇండస్ట్రీలో అందరికీ తెలుసు సో తప్పనిసరి పరిస్థితులలో మేము రావాల్సి వస్తుంది నేను పూరి గారితో చాలా సంవత్సరాల నుంచి నాకు రిలేషన్ ఉంది సాన్నిధ్యం ఉంది ఒక్క సినిమా ఒక్క సినిమా క్లాష్ అయినంత మాత్రాన పూరి గారికి నాకు మాటలు మాటలుండమో మేము ఎడమం బెడమం అవుతాం అనుకుంటామని అనుకోను బికాస్ ఈజ్ ఫార్ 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 మెచ్యూర్డ్ మీ బట్ వాళ్ళు అలా అర్థం చేసుకోలేనట్టుంది ఎందుకంటే మిమ్మల్ని అన్ఫాలో చేశారు కదా గారు సీ డెఫినెట్గా అండి ప్రొ ప్రొడ్యూసర్లు ఆవిడ ప్రొడ్యూసర్ సినిమాకి సో ప్రొడ్యూసర్కి డెఫినెట్గా నేను ముందుగా అనౌన్ డేట్ అనౌన్స్ చేస్తే ఇంకో సినిమా వచ్చినప్పుడు వాళ్ళ ప్లేస్లో నాకు ఉంటే నాకు కొంచెం ఇరిటేషన్గానే ఉంటుంది సో నేను చార్మి గారిని తప్పుపట్టును అండ్ సోషల్ మీడియా అనేది ఎవరి ఇష్టం వాళ్ళు ఎవరు కాంటే వాళ్ళు ఫాలో అవుచ్చు ఎవరు అన్ అన్ఫాలో అవచ్చు అండ్ అన్ఫాలో అయినట్టు కూడా నేను కన్ఫర్మ్ చూసుకోలేదు ఎందుకంటే నాకు ఎవరో పంపించారు చాలా మీమ్స్ వస్తుంటాయి ఐ డోంట్ టేక్ ఇట్ అంత సీరియస్గా తీసుకోను అండ్ మీ అందరికీ అంటే ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాల్సింది ఏంటంటే రామ్తో రామ్తో నేను సినిమా చేయబోతున్నాను జవాన్ అండ్ కృష్ణమ్మ ప్రొడ్యూసర్ కొమ్మలపాటి కృష్ణ ప్రొడ్యూసర్గా రామ్ గౌతో నా సినిమా ఉంది సో నేను సినిమా చేసే హీరోతో కావాలని చెప్పేం క్లాష్ కానీ వెళ్ళట్లేదు ఇదేంటంటే అనవాయిడబుల్ సిచ్యువేషన్స్ సో మాకు తప్పట్లేదు దీన్ని మనస్ఫూర్తిగా అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను అట్ ద సేమ్ టైం డబుల్ మార్ట్ మిస్టర్ బచ్చన్ రెండు బ్లాక్ బాస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను హరీష్ గారు హరీష్ గారు మీరు రీమేక్స్ని డీల్ చేసే విధానం డిఫరెంట్గా ఉంటుంది ఇప్పుడు గబ్బర్ సింగ్ డిఫరెంట్గా ఉంటుందా బాగుంటుందా గా ఉంటుంది కదా సో యాడ్ చాలా యాడ్ ఆన్స్ చేస్తూ ఉంటారు ఈ సినిమాకి సంబంధించి ఎలాంటి యాడ్ ఆన్స్ ఉంటాయి ఒరిజినల్ సినిమాకి దీనికి ఎంత చేంజ్ ఉండబోతుంది చాలా డిఫరెన్స్ ఉంది ఇప్పుడు మీరు టీజర్లో చూసినట్టు ఒక ఎయిటీ ఫైవ్ టు నైన్టీ ఫైవ్ మధ్యలో జరిగే కథ ఇది బేసిక్గా అందుకే అంటే కొంచెం సినిమా గురించి కొంచెం ఈసెటిక్గా పోయిగా చెప్పాలంటే ల్యాండ్ లైన్స్ క్యాసెట్ రికార్డింగ్ సెంటర్లు బజాజ్ చేత ల్యామరేటర్ స్కూటర్లు పీపీ నెంబర్లు ఇవన్నీ కుమార్ శాను పాటలు ఇవన్నీ కలిపితే మిస్టర్ బచ్చన్ నాస్టాలజీ మూమెంట్స్ ఉంటాయి చాలా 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 ఉంటాయి సినిమా సినిమా ఫస్ట్ హాఫ్ అంతా అలాగే ఉంటుంది వివేక్ గారు సార్ ఈ సినిమాకి సంబంధించి పద్నాలుగో తారీఖు ప్రీమియర్లు వేస్తున్నారు అండ్ ఒక్క షో ప్రీమియర్ కాదు అండ్ ఫస్ట్ ఫస్ట్ షో సెకండ్ షో రెండు వేస్తారని నిన్న ఎంతవరకు నిజం షెడ్యూలింగ్ ప్లాన్ చేయలేదండి బట్ ప్రీమియర్స్ డెఫినెట్గా ఉంటుంది ఈవినింగ్ ఈవినింగ్ అండ్ ఓన్లీ ఈవినింగ్లీవ్నింగ్ హరీష్ గారు మీరు రాసే డైలాగ్స్ హీరోలను దృష్టిలో పెట్టుకొని రాస్తుంటారు మేబీ కానీ అది మీ పర్సనల్ క్యారెక్టర్ని దాన్ని రిప్రజెంట్గా చేస్తున్నట్టుంది ఎందుకంటే ఇంతకుముందు మీరు చేసిన గబ్బర్ సింగ్లో నాకు కొంచెం ఉంది అలాంటి రాసే డైలాగ్ ఎవరికి వినిపించిందండి ఆ తర్వాత ఇంటి కొంచెం గట్టిగా అంటే మీరు రాసే డైలాగులు అంటే మీ యాటిట్యూడ్ని కొంచెం తెలిపేటట్టుండే బట్ అది హీరోలకు వెళ్తున్నప్పుడు మాస్ హీరోలతో ఎక్కువ వెళ్తుంటాయి దీంట్లో కూడా ఒకటి ఇప్పుడు యాటిట్యూడ్ మీద రాశారు అదంటే ఇవి మీరు ముందే ఈ డైలాగ్ స్టోర్ చేసుకొని పెట్టుకుంటారా ఇలాంటి కథలు తొట్టినప్పుడు పెట్టడానికి అంటే ఒక డైలాగ్ రైటర్గా ఆ సిచ్యువేషన్కి ఏం చెప్తే బాగుంటుంది ఫస్ట్ ఆలోచిస్తాము ఇంకోటి మీరు అన్నది ఏంటంటే నా డైలాగులు నా పర్సనాలిటీకి సూట్ అవుతాయి అని అంటారు నేనే కాదు సార్ ఎవడైనా సరే పొద్దున్న లేచి అద్దంలో మోనం చూసుకొని నేను హీరో అనుకొని బయలుదేరతాను తప్ప నేను జీరో అనుకొని బయలుదేరారు కదా హరిశ్ గారు హాయ్ ఇది ఇందులో మీరు ఏమన్నా గెస్ట్ అప్పరెన్స్ చేశారంటే వెనక పోస్టర్లో చూస్తుంటే మీరు కూడా ఉన్నారు కదా ఎస్ అండి గెస్ట్ అపియరెన్స్ చేశాను అది పోస్టర్ వరకు మాత్రమే పరిమితం పోస్టర్ ఓకే ఇంకోటి మీరు ఇప్పుడు అమితాబ్ బచ్చన్ ఫ్యాన్గా చూపిస్తున్నారు కదా రవితేజ్ గారిని అలా ఆయన ఆల్రెడీ అమితాబ్ బచ్చన్ ఫ్యాన్గా ఒక సాంగ్ చేశారు ఐదేళ్ల వయసుకి అమితాబ్ బచ్చన్ ఫ్యాన్ రాని ఇందులో వింటేజ్ లుక్లో చూపించి చేయడానికి మీరు ఎంత ఇది ఇందులో ఇంతకుముందు రవితేజ్ గారు చేయనివి చాలా ఐటమ్స్ ఉన్నాయి బచ్చన్ గారిని బేస్ చేసుకొని సో అవి చాలా ఎంటర్టైన్ అవి ముందు చెప్తే బాగుండి డెఫినెట్గా స్క్రీన్ మీద ఐ లవ్ ఇట్ ఓకే విష్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో